మురళీమోహన్ గారు.
నమస్కారం అధ్యక్ష, ధన్యవాదాలు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ రైతులలో ఆశలు చిగురిస్తున్నాయి అధ్యక్ష. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఇజ్రాయెల్ టెక్నాలజీ యావత్ దేశం ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది అధ్యక్ష. ఆ తర్వాత డ్రిప్ ఇరిగేషన్ అన్నటువంటి యాంత్రీకరణని వ్యవసాయంలో చొప్పించిన తర్వాత యావత్ దేశం ఇటువైపు చూసింది అధ్యక్ష. దేశంలో డ్రిప్ ఇరిగేషన్ వాడకంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది అధ్యక్ష. దురదృష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యువజన శ్రామిక రైతు పార్టీ అని పేరు పెట్టుకుని యువజనులను మత్తికు బానిసలు చేసి శ్రామికుల్ని వలసలు పంపించి రైతుల్ని ఆత్మహత్యల వైపు పురుగొల్పింది అధ్యక్ష, చేతగాని పాలన కారణంగా. అయితే మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి ఒక భరోసా వచ్చింది. ఆ భరోసా ఇప్పటివరకు నేను చెప్పినట్లుగా ఇజ్రాయెల్ టెక్నాలజీ కానీ డ్రిప్ ఇరిగేషన్ లాగా ఒక ఆధునికమైనటువంటి టెక్నాలజీని వాడుకునే విషయంలో ప్రభుత్వం మళ్ళీ చొరవ చూపుతోంది. డ్రోన్ వినియోగం అనేది ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడుతుంది అన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం మండల స్థాయిలో రైతులకి అవగాహన కల్పించి డ్రోన్లపై సాంకేతికమైనటువంటి పరిజ్ఞానంతో వారికి శిక్షణ ఇప్పించి అన్ని చేస్తున్నారు అధ్యక్ష. కాకపోతే ఇక్కడ ఆ డ్రోన్లు వినియోగించుకోవడానికి అవసరమైనటువంటి ఎవరైతే నియమింపబడుతున్నారో వారు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, పాస్పోర్ట్ ఉండాలి, ఇలాంటి కొన్ని నిబంధనల్ని ప్రభుత్వం చొప్పించింది అధ్యక్ష. నిజమే, అవసరమే. కానీ కొత్తగా తీసుకొస్తున్నటువంటి ఈ సాంకేతికతలో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి వారు వ్యవసాయం చేసే వారిలో తక్కువ ఉన్నారు అధ్యక్ష. ఇలాంటి విషయంలో ప్రభుత్వం ఏ రకమైనటువంటి సడలింపిచ్చే అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను అధ్యక్ష. అదే సమయంలో ఇప్పుడు రోటావేటర్లు, ఎక్సవేటర్లు, అదే స్ప్రింక్లర్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తోంది అధ్యక్ష. అయితే మండలానికి ఒకటి రెండు రోటావేటర్లు మాత్రమే ఇస్తున్నారు అధ్యక్ష. వీటిని కూడా పెంచే అవకాశం ఏమైనా ఉందా అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని, మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ప్రభుత్వం ఒక నిమిషం అధ్యక్ష, మా గారు, ప్రభుత్వం మంచి విషయాలు ప్రోత్సహిస్తోంది. ముఖ్యంగా రైతుల్ని కాపాడాలి, వ్యవసాయం అనేది ఆధునికమైనటువంటి పద్ధతుల్లో తీసుకురావాలన్నటువంటి ఆలోచనతో అనేక విషయాలను చేస్తుంది. అయితే పంట మార్పిడి విషయాలకు సంబంధించి మాత్రం, అంటే మెట్ట ప్రాంతాలు, మావంతా కూడా మెట్ట ప్రాంతాలు, రాయలసీమ గురించి మీకు బాగా అవగాహన ఉంది. మెట్ట ప్రాంతాలు నీరు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, యాంత్రీకరణ ద్వారా పంట మార్పిడుల ద్వారానే ఇవన్నీ కూడా రైతులు లాభసాటిగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన కూడా ప్రభుత్వం ఏ రకమైనటువంటి విధానాన్ని అనుసరించబోతుందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తే బాగుంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నా. రాష్ట్ర